పశ్చిమ గోదావరి జిల్లా తాడపల్లిగూడెం నియోజకవర్గం జనసేన కార్యాలయంలో ఎమ్మెల్యే విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు తాడపల్లిగూడెంలోని విమానాశ్రయానికి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందని తెలిపారు అప్పట్లో దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన పల్లికొండల మాలిక్యాలను మరియు నేను కలిసి ప్రతిపాదన చేశామని అలాంటి అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు మాజీ మంత్రి మాణిక్యాల నేను ఆయన గారు కలిసి ఇక్కడ గ్రీన్ ఎన్ఫీల్డ్ అని నల్గేళ్ల వెంకట్రామం దగ్గర ఉన్నటువంటి ఆధునిక అడవి భూముల్లో ఫారెస్ట్ ల్యాండ్స్ లో పెట్టాలని చెప్పి ఆ రోజు ఆలోచన చేశాం ఈ ఆలోచనని పవన్ కళ్యాణ్ గారు కూడా షేర్ చేయడం జరిగింది ఆయన కూడా సుదర్భంగా తాడుపులు అనేది వ్యాపారానికి నడిపోటుగా ఉండేది ఖచ్చితంగా మరి ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంటే బాగుంటుందని ఆయన కూడా చెప్పడం ఇప్పుడు మన విమానయాన మంత్రి మన రామ్మోహన్ నాయుడు గారిని కలిసి ఈ ప్రపోజల్ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది గవర్నమెంట్ లో ఉంది మన పేరు దానికి భూమి చూడవలసిన బాధ్యత లోకల్ లీడర్స్ గా మనకు ఉంది కాబట్టి ఆయన అభ్యర్థిచ్చి పెద్ద గద్దెని మన ఐదు సంవత్సరాల లోపల వచ్చే దిశగా మనం అందరూ కలిసి ప్రయత్నం లేదని కోరుతా ఉన్నాం దానివల్ల విమానాశ్రయం వస్తే చాలా ఫెసిలిటీస్ వస్తాయి అందరికి డబుల్ రోడ్ పెట్టుకోవాలి దేవాలయం నుంచి కూడా వన్ అవర్ లో ఇక్కడ వచ్చే లాంటి పరిస్థితి ఏర్పాటు చేయాలి ఇది వ్యాపార కేంద్రం నడిపోచే ఎయిర్పోర్టు మరి శాంక్షన్ చేస్తానని చెప్పినందుకు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు గారికి నరేంద్ర మోడీ జీకి చంద్రబాబు నాయుడు గారికి అదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా నా ఉదయ్ నమస్కారం మేము కొత్త రాబోయే రోజుల్లో ల్యాండ్ సేకరణ కోసం మరి రామ్మోహన్ నాయుడు గారిని కలిసి మరి ఆ టీం ని ఇక్కడ తీసుకొచ్చి ఎలిసి వచ్చిన గురించి బాధ్యత కూడా మరి ప్రభుత్వం తీసుకుంటుంది మరి దాంతో భాగంగా లోపల ఎమ్మెల్యేగా మన వద్దు బాధ్యతను మరింత తరుచుకోకునే ఆ రోజు మనం ఇటు కాలేజీని ఎలాగైతే సంపాదించామో విధంగా ఎయిర్పోర్ట్ కూడా రావడానికి నా వంతు కృషి నీటికి నేరు చేస్తానని చెప్పి నాకు కూట సభ్యులంత సహకారంతో శ్రీనివాస్ వర్మ గారు మనకి మంత్రిగా ఉన్నారు మనకు ఒక కొండంత బలం కాబట్టి ఆయన అండగండలతో కూడా మరి ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్ని మనం తీసుకొస్తే చరస్థాయిగా మన సమయంలో మరి ఎయిర్పోర్ట్ వచ్చిందంటే మనం మంచి మంచి పేరు ఉంటుంది పనిచేసే దిశగా మరి కూట అంతా కలిసి పనిచేస్తా ఉన్నాం నాకు పనిచేసిన నాతో పాటుగా కలిసి మరి అందరూ కలిసి ఈ